అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన నేపథ్యంలో ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా నియోజకవర్గంలో సంక్షేమం ఎంత జరిగింది, అభివృద్ధి ఎంత జరిగింది అనే వివరాలు మీ ద్వారా ప్రజానీకానికి తెలియజెప్పడం కోసం ఇవాళ మీడియా మిత్రుల ముందుకు రావడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో చేయడం జరిగింది. ముఖ్యంగా R&B రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో గుంతల రహిత రహదారులుగా చేయాలని ఆలోచన చేసి ముఖ్యంగా వాటిని గుంతలు పూడ్చడమే కాకుండా కొన్ని చోట్ల రహదారులను కూడా నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ నీటి సరఫరా విభాగం నుంచి వాళ్ళ పెద్ద ఎత్తున జలజీవన్ మిషన్ కింద నిధులు మంజూరు చేయడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ నుంచి లింక్ రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. మరలా మరలా కూడా నిధులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. మరోపక్క గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా నీటిపారుదల శాఖ నుంచి తూడు తీయడం కోసం నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేయడం జరిగింది. దేవాదాయ శాఖ నుంచి కూడా దాదాపు 7 ఆలయాల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రైల్వే శాఖ ద్వారా కూడా పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి రైల్వే స్టేషన్ అమృత భారత్ పథకం కింద 30 కోట్లతో నిర్మాణం జరుగుతూ ఉంది. కొత్తూరు దగ్గర ఫ్లైఓవరు, లక్ష్మీనరసాపురం కాపురం దగ్గర ఫ్లైఓవరు, ఇళ్లపల్లి దగ్గర ఫ్లైఓవరు మూడు కూడా నిధులు మంజూరయ్యే దిశలో ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ కొత్తూరు దగ్గర ఏదైతే ఉందో టెండర్ కూడా పిలవడం జరిగింది. ఈ రెండు కూడా ల్యాండ్ ఎక్వేషన్ పూర్తయిన వెంటనే నిధుల మంజూరు ప్రకటన వెలువడుతుంది. ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని శాఖల నుంచి నిధులు సేకరించి ఇవాళ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ విషయంలో కూడా ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, పిఎం కిసాన్ కానివ్వండి, దీపం పథకం అనివ్వండి, అదేవిధంగా ఎప్పుడు రెగ్యులర్గా జరిగే ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ కూలీలు అవనివ్వండి, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఫారం మెకనైజేషన్ కింద కార్యక్రమాలు చేపట్టడం అవనివ్వండి, ఇవన్నీ ఇంకా రెగ్యులర్గా జరిగే బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ వెల్ఫేర్ కానీ ఇవన్నీ కలుపుకోకుండా ఇవాళ ఇవన్నీ ఒక కరపత్రం ద్వారా ఇవాళ ప్రజల ముందుకు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
గత 5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో పూర్తిగా అభివృద్ధి అడుగంటుకుపోయింది. ముఖ్యంగా ఆనాడు కెనాల్ రోడ్డుకి సంబంధించి వారు కొన్ని ప్రకటనలు చేసేవారు. ఈ రోడ్డుని ట్రాన్స్ట్రాయ్ కంపెనీ సరిగా చేయలేదు కాబట్టి దీన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఈ రోడ్డుని, అందువల్ల ప్రభుత్వం ఈ రోడ్డుకి నిధులు మంజూరు చేయదు అని చెప్పారు. ఆనాడు కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం అనే కార్యక్రమం ఉంది కానీ రోడ్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం అనే కొత్త కాన్సెప్ట్ని ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆనాటి శాసనసభ్యులు వారు తీసుకొచ్చారు. మేము సొంత నిధులతో ఇక్కడ రోడ్లు గుంతలు పూడుస్తున్నామని చెప్పి ఆర్ఎన్బి వాళ్ళు కానీ పంచాయతీరాజ్ కానీ ఇతర ఇండియన్ రోడ్ కాంగ్రెస్లో ఏదైతే గ్రావెల్ వాడడం రోడ్ల పైన అనే కాన్సెప్ట్ని 25 సంవత్సరాల క్రితం వదిలిపెట్టేస్తే అది తీసుకొచ్చి ఆనాడు ఎవరైతే ఈ గ్రావెల్ క్వారీ యజమానుల్ని బెదిరించో బతిమాలో తీసుకొచ్చి గ్రావెల్ చేసి ప్రయాణికులకు మరింత ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారు. ఆనాడు 14-19 మధ్యకాలంలో ప్యాచ్ వర్క్ కోసం నేను 9.5 కోట్లు మంజూరు చేసి ప్యాచ్ వర్క్ చేయిస్తే ఈ 9 కోట్లు మంజూరుకి నేనే కారణం అని ఆయన ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత కనీసం 9 పైసలతో కూడా దానికి ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం చేయలే. అందువల్ల ప్రజలు గ్రహించినట్టున్నారు, ఈయన ప్రతిపక్షంలో ఉంటేనే ఈ కెనాల్ రోడ్డు కానీ మిగిలిన రోడ్లు కానీ నిధులు మంజూరు అవుతాయని ఇవాళ ప్రతిపక్ష పాత్రకు పరిమితం చేశారనే విషయాన్ని కూడా ఒక సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ అన్ని పథకాల కింద ఏదైతే సంక్షేమ విషయంలో అనపర్తి నియోజకవర్గానికి వస్తే 1,40,950 మంది లబ్ధిదారులకు గాను ఈ సంవత్సర కాలంలో 314 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలకు విషయానికి వస్తే 481 పనులకు గాను, అంటే రైల్వే శాఖతో కలుపుకుంటే, రైల్వే శాఖతో కలపకపోతే 477 పనులకు గాను 160 కోట్ల రూపాయలు మంజూరు కావడం, వివిధ దశల్లో పనులు ఉండడం, కొన్ని పనులు పూర్తి చేయడం కూడా జరిగింది. మరోపక్క రైల్వే శాఖ నుంచి దాదాపుగా 4 పనులకు గాను 292 కోట్లు మంజూరయ్యాయి. అంటే మొత్తం కలిసి అభివృద్ధి కార్యక్రమాల విలువ 452 కోట్లు. ఇది అనపర్తి నియోజకవర్గంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ సంవత్సర కాలంలో చేసింది. ఇవాళ దీన్ని మేము ఒక కరపత్రం రూపంలో ప్రజలకు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఎక్కడా గోప్యత లేదు. గ్రామాల వారీగా ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి కార్యక్రమం జరిగింది, ఎంత సంక్షేమం జరిగింది అనేది గ్రామాల వారీగా కరపత్రాలు పంపిణీ చేస్తూ ఉన్నాం. అందులో అభ్యంతరాలు ఉన్నా, అవాస్తవాలు ఉన్నా తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి, వాటిని సరిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో చేసినట్టుగా మేము గోబెల్స్ ప్రచారం అయితే చెయ్యం, వాస్తవాలు మాత్రమే మాట్లాడతాం. అదేవిధంగా వారికి అనవసరమైన ప్రచారం కల్పించే అవసరం కూడా మాకు లేదు. మేము ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది మీరు అభివృద్ధి కార్యక్రమాలు చెయ్యండి, సంక్షేమం చెయ్యండి, రెండింటినీ మేళవించి సుపరిపాలన చెయ్యండి అని అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. అనవసరమైన ఆరోపణలు, అనవసరమైన ప్రత్యారోపణలతో సమయం వృధా చేయకుండా పూర్తి సమయం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు. మరోపక్క సుపరిపాలన అంటే ఉదాహరణకి మొన్నే చూశారు, అనపర్తి మండలంలో 22 ఎకరాలకు సంబంధించి 22 కింద ఉన్న నిషేధిత జాబితాలో ఉన్న వాటిని తొలగించడం జరిగింది. ఇలాంటివి గత ప్రభుత్వ హయాంలో సృష్టించిన అనేక సమస్యలు ఉన్నాయి. నిన్న మొన్నటి దాకా సీఎంఆర్ గురించి అవాకులు చవాకులు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎంఆర్ బకాయిలు 1000 కోట్ల రూపాయలు చివరిలో ఉన్నాయి. 1000 కోట్లు నిన్న జమ చేయడం జరిగింది. మీ ప్రభుత్వ హయాంలో 21 రోజుల్లో సీఎంఆర్కి డబ్బులు చెల్లిస్తామని చెప్పి 6 మాసాలు గడిచినా, 8 మాసాలు గడిచినా, సంవత్సరం గడిచినా నోరు విప్పని ఆనాటి నాయకులు, ప్రశ్నించని ఆనాటి నాయకులు ఇవాళ ప్రశ్నించటం ఎంత విచిత్రంగా ఉందో ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రభుత్వం 48 గంటల్లో చెల్లిస్తామని చెప్పి 24 గంటల్లో చెల్లించడం జరిగింది. మీ హయాంలో అనపర్తి నియోజకవర్గంలో ఏనాడు సీఎంఆర్ కొనుగోలు 59 కోట్లు జరగల, 59 కోట్లు దాటి జరగల. ఇవాళ అతి స్వల్పంగా మీ హయాంలో 21 కోట్లు కొనుగోలు చేశారు, అత్యధికంగా 59 కోట్లు చేశారు. ఇవాళ ఒక్క సీజన్లో 79 కోట్లు కొనుగోలు చేసాం సీఎంఆర్ ద్వారా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీఎంఆర్కి ఎక్కువ అమ్మారు. ఎందువల్ల? సీఎంఆర్ ద్వారా సకాలంలో డబ్బులు వస్తూ ఉంది, 24 గంటలకు గడవక ముందే డబ్బులు వస్తూ ఉన్నాయి అనే ఉద్దేశంతో రైతాంగం ఎక్కువ సీఎంఆర్కి అమ్మారు. ప్రభుత్వం కూడా ఎక్కడ అభ్యంతరం చెప్పకుండా కొనుగోలు చేసింది. దానివల్ల కొంత నిధులు సమకూరని పరిస్థితుల్లో ఆర్బీఐ నుంచి లోన్ తీసుకోవడం, దానికోసం కొంత జాప్యం జరిగితే దాన్ని ఓ రాద్ధాంతం చేసి వీరు అసెంబ్లీలో మాట్లాడరు, పార్లమెంట్లో మాట్లాడరు అని చెప్పారు. మీరు 5 సంవత్సరాల కాలంలో అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు ఏంటి? జీరో అవర్లో ఏం ప్రస్తావించాలి, క్వశ్చన్ అవర్లో ఏం ప్రస్తావించాలి, షార్ట్ నోటీస్లో ఏం ప్రస్తావించాలి, ఏ విధమైన ప్రస్తావనలు ఉంటాయి అసెంబ్లీలో, వాటి విషయం పైన అవగాహన లేదు. ఎల్లప్పుడూ చివరికి ఎవరూ మాట్లాడలేదు అని ఆ సెషన్ అయిపోతున్నప్పుడు స్పీకర్ గారు ఒక అవకాశం ఇస్తారు జీరో అవర్లో మాట్లాడమని. జీరో అవర్లో మాట్లాడే విషయాలు ఏంటి, ప్రస్తావించాల్సిన విషయాలు ఏంటి కాకుండా నియోజకవర్గంలో వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళు ఏదో చేశారు, ఇలాంటివి మాట్లాడుకుని దానిపైన చర్యలు శూన్యం, ఏమీ లేదు. మీరు వ్యవసాయ సమస్యల మీద నేను చాలా చర్చించేస్తాను, చాలా చేస్తా అన్నారు. మీరు పౌల్ట్రీ ఫార్మర్స్ లబ్ధి కోసం వ్యవసాయ శాఖ అధికారులందరినీ ఒక చోటకు కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారి కార్యాలయం మిమ్మల్ని కూడా పిలిస్తే ఆ విషయానికి మాత్రమే పరిమితమయ్యి ఇక్కడ నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ రైతులు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు, వరి రైతులు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, హార్టికల్చర్ రైతులు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎలైడ్ సెక్టార్స్లో రైతాంగం ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నాయి, ఏనాడైనా కనీసం అంతర్గత సమావేశాల్లో ప్రస్తావించిన చరిత్ర మీకుందా అని అడుగుతా ఉన్నా. అవి లేకుండా ఇవాళ శకునిమామ మరలా మరలా స్క్రిప్ట్లు ఇస్తా ఉంటే ఏదేదో మాట్లాడి గురువింద గింజ సామెతలాగా భవిష్యత్తు గురించి మాట్లాడటం, వర్తమానం గురించి మాట్లాడటం తప్పించి భూతకాలంలో మనం ఏం చేసామో మాట్లాడలేని దుస్థితి మీది. ఇవాళ మేము సాక్షాత్తు పాంప్లెట్ రూపంలో చెప్తా ఉన్నాం, ఇందులో అవాస్తవాలు ఉంటే చర్చకి రండి. నేను గత 3 మాసాలుగా చెప్తా ఉన్నా, చర్చకి రండి, చర్చకి రండి, చర్చకి రండి అని. ఏనాడు దానికి సమాధానం చెప్పకుండా అనవసరమైన విషయాల పట్ల మాట్లాడుతూ ఉన్నారు. మీరు 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి, మేము ఈ సంవత్సరంలో చేసిన అభివృద్ధి రెండూ కొలమానంగా మాట్లాడుతూ ఉన్నాను నేను. ఇంకా మాట్లాడాలనుకుంటే 2014-19 మధ్యన మా కాలంలో జరిగిన అభివృద్ధిని కూడా కొలమానంగా తీసుకోవచ్చు. 3 విషయాలపైన చర్చించినా నేను సిద్ధం. లేదు మీ 5 సంవత్సరాలు ఈ సంవత్సర కాలాన్నే కొలమానంగా తీసుకున్నా నేను చర్చకు సిద్ధం. మీ 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కన్నా ఈ సంవత్సరంలో ఎక్కువ జరిగిందా లేదా అనేది నేను చెప్పదలుచుకున్నా. దానికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే లక్ష్యంగా మేము పనిచేయడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీకి చెందిన సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, జడ్పీటీసీలైనా ప్రోటోకాల్ ప్రకారంగా వారికి గౌరవం ఇవ్వడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాలుగా భార్యాభర్తలు ఇద్దరే ప్రారంభోత్సవ కార్యక్రమాలకి, శంకుస్థాపన కార్యక్రమాలకి పరిమితమైన పరిస్థితిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాకుండా ప్రజాప్రతినిధులు అందరి భాగస్వామ్యంతో పార్టీలకు అతీతంగా ప్రజాస్వామ్యయుతంగా అందరినీ కలుపుకెళ్ళి ఎవరైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకందరికీ తగు ప్రాతినిధ్యం ఇస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. భవిష్యత్తు 4 సంవత్సరాలు కూడా ఇదే విధంగా కొనసాగించి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో, సంక్షేమ దిశలో పయనింపజేస్తామని మరొక్క మారు స్పష్టం చేస్తా ఉన్నాం.
రమేష్ మన ఒకసారి.
సార్ వెనక్కి రండి సార్. రైట్ అన్న, కొద్దిగా వెనక్కి పెట్టవా?
ఫోటో చేయండి.
ఓకే.
కొంచెం చూడండి, వంకర వచ్చింది.
ఓకే.
సార్.